అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ హోమియోపతి అవగాహన కార్యక్రమాలు గత వీడియోలలో చర్చించుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో ద్వాదశ లవణ చికిత్స విధానంలో గల పన్నెండు లవణములలో మరికొన్ని లవణాలు మనము ఈరోజు చర్చించుకోబోతున్నాము. మొదటి రెండు వీడియోలలో మొదటి వీడియోలో ఒక మూడు లవణాలు, రెండో వీడియోలో ఇంకొక మూడు లవణాలు చెప్పడము, చర్చించుకోవడము జరిగింది. ఇప్పుడు ఇది మూడవ వీడియోలో ఏడు, ఎనిమిది, తొమ్మిది అనేటువంటి మూడు లవణాలను మనము ఈరోజు చర్చించుకోబోతున్నాము. ఏడవ లవణము కాలిఫాసు, ఎనిమిదవ లవణము కాలీసల్ఫు, తొమ్మిదవ లవణము నేట్రమ్ ఫాసు. ఇలా ఈ మూడు లవణాల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ద్వాదశ లవణములలో ఏడవ మందు కాలిఫాస్. ఇది దీర్ఘవ్యాధి కాలుష్యమునకు సంబంధించేటువంటి సోరాకు సంబంధించేటువంటి గొప్ప మందు. ముఖ్యంగా గమనించవలసింది ఏమి ఏమిటంటే శరీరంలోని ధాతువులు కుళ్ళిపోవుటను నిరోధించు గొప్ప మందుగా కాలిఫాస్ను మనము ఎన్నుకోవచ్చు. మనిషి యొక్క అవసాన దశలో ఉన్నప్పుడు ఆఖరి సమయంలో చనిపోవడానికి ముందుగా ఒకవేళ మనము వన్ ఎం పొటెన్సీలో ఆ యొక్క మనిషికి ఒక డోసు మందును ఇవ్వగలిగితే ఆ మనిషి యొక్క ప్రాణాన్ని మనము రక్షించవచ్చు. కాలిఫాస్ ముఖ్యంగా మెదడు, నరాలు, రక్త కణాలు వాటిల్లో ఎక్కువగా ఉంటుంది. కాలిఫాస్ యొక్క ముఖ్య లక్షణాలను మనము పరిశీలిస్తే ముఖ్యంగా మానసిక అలసట, హిస్టీరియా, పక్షవాతము మొదలగు వ్యాధులకు స్పష్టమైన మందుగా మనము కాలిఫాస్ను ఎన్నుకోవచ్చు. స్కూల్ పిల్లల తలనొప్పికి, మతిమరుపునకు, ఉన్మాదము, నరాల బలహీనత, నాలుక ఎండిపోవుట, నోటి యందు పుండ్లు, ప్రొస్టేట్ ఉబ్బుట, దుర్వాసనతో కూడిన విరేచనాలు, ఇగుళ్ళ నుండి రక్తస్రావములు మొదలగు వ్యాధులకు కాలిఫాస్ మంచి మందుగా మనము ఎంచుకోవచ్చును. అవయవాల పక్షవాతము, అరికాళ్ళ మంటలకు, కాళ్ళు వణుకుటను, సయాటికా నడుము నొప్పికి ఇది మంచి మందు. పుల్లని వస్తువులు, కూరగాయలు, తీపి వస్తువులు ఎక్కువగా తింటూ ఉంటారు కాలీఫాస్కు సంబంధించినటువంటి వ్యక్తులు. చల్లదనం వలన, ధ్వనుల వలన ఒంటరిగా కూర్చున్నప్పుడు రోగికి ఉద్రేకము కలిగిన కాలీఫాసు స్పష్టమైన మందుగా మనము ఎంచుకోవచ్చును. భోజనానంతరము మరియు నెమ్మదిగా నడుస్తున్నప్పుడు, ఉపశమనం కలిగినప్పుడు అలాంటి వ్యక్తులలో కూడా కాలీఫాసును మంచి మందుగా మనము ఎంచుకొని వాళ్లకు ఇవ్వవలసి ఉంటుంది. మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ ఇరవై ఒకటి లోపల జన్మించిన వారికి కాలీఫాసు సరియగు మందు. ద్వాదశ లవణములలో ఎనిమిదవ మందు కాలీసల్ఫ్. ఇది ప్రధానంగా చర్మము, అమత్వక్కుల యందు ఎక్కువగా ఈ లవణము ఉంటుంది. సోరియాసిస్ అనబడే చర్మ వ్యాధికి, ఊపిరితిత్తుల యందు కల్లి చేరుటను, మూత్రంలో కాల్షియం ఆక్సలేట్లు పోతున్నా అటువంటి వ్యాధులకు కాలీ సల్ఫ్ మంచి మందు. ముఖ్యంగా ధాతు లవణములలో ఎంచిన మందులు పనిచేయకపోయినప్పుడు ముఖ్యంగా కాలీ సల్ఫ్ వాడవలసిన మందు. కాలీ సల్ఫ్ యొక్క ముఖ్య లక్షణాలు పరిశీలించినప్పుడు తలలో చుండ్రు, పుండ్ల నుండి పసుపు పచ్చని స్రావము, పచ్చని కల్లితో కూడినటువంటి బ్రాంకైటిస్, ఉబ్బసము, దగ్గు మరియు పొట్ట ఉబ్బును మరియు మలబద్ధకము మారుచూ ఉన్నటువంటి వాతనొప్పులకును, పెదవి క్యాన్సర్కును మొదలగు బాధలకు కాలీసల్ఫ్ చక్కటి మందుగా మనము ఇవ్వవచ్చును. చర్మంపై పొరలు పొరలుగా ఊడిపోయేటువంటి చర్మ వ్యాధులకు ఇది మంచి మందుగా కూడా మనము కాలీసల్ఫ్ను ఎంచుకోవచ్చును. ఆగస్టు ఇరవై ఒకటి నుండి సెప్టెంబర్ ఇరవై మూడు లోపల జన్మించిన వారికి కాలీసల్ఫ్ మంచి మందుగా ఎన్నుకోబడుతుంది. ద్వాదశ లవణములలో తొమ్మిదవ మందు నేట్రమ్ ఫాస్. ఇది ప్రధానంగా రక్త కణాలు, నరాలు, మెదడు వంటి ధాతువులలో ఈ నేట్రంఫాస్ లవణము ఎక్కువగా ఉంటుంది. నేట్రంఫాస్ యొక్క లక్షణాలను పరిశీలించినప్పుడు కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినడం వలన కలుగు అజీర్తికి, గుండెలలో మంటకు, నీళ్ల విరేచనాలు అయినప్పుడు, కడుపులో క్రిములు ఉన్నప్పుడు మొదలగు బాధలకి స్పష్టమైన మందుగా నేట్రంఫాస్ను ఎంచుకోవచ్చును. కీళ్ళ నొప్పులు, చీలమండలలో జిల లేదా నవ్వ, మడమ నొప్పులు, పొట్టలో క్రిములు వలన పిల్లలు నిద్రలో పండ్లు కొరుకుట. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. నిద్రపోయేటువంటి పిల్లలు పండ్లు కొరుకుతూ పండ్లు నూరుతూ ఉంటారు. అలాంటి వారికి చక్కటి మందు నేట్రంఫాస్ ఇవ్వవచ్చును. కండ్లు పులుసులు కట్టుట, కంటిలో కంటి చివరల పులుసు కట్టడము మొదలగు వ్యాధులకు కూడా నేట్రంఫాస్ను మంచి మందుగా ఇవ్వవచ్చును. బీరు మొదలగు పానీయాలు, గ్రుడ్లు, వేయించినటువంటి మాంసము, బహిరంగమైన గాలిలో వలన ఇబ్బంది పడుట మరియు బ్రెడ్, వెన్న, కొవ్వు పదార్థాలు ఇలాంటివన్నీ అయిష్టముగా గల వ్యక్తులకు నేట్రంఫాస్ మంచి మందుగా ఉపయోగపడును. కొవ్వు పదార్థాలు తిన్నప్పుడు, మధ్యాహ్నము లేదా సాయంకాలము, నడిచినప్పుడు లేదా మెట్లు ఎక్కినప్పుడు మరియు తుఫాను వచ్చు సమయంలోనూ వారికి బాధలు, శారీరక మానసిక బాధలన్నీ పెరిగినచో, అనగా శరీరంలోని కొన్ని లక్షణాలు ఉద్రేకాన్ని కలిగించినప్పుడు నేట్రంఫాస్ మంచి మందుగా ఉపయోగపడును. ముఖ్యంగా మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల సమయం మధ్యలో చాలామందికి వారి యొక్క శారీరక లక్షణాల్లో మార్పులు లేదా మానసిక లక్షణాల్లో మార్పులు, అనగా ఆ మార్పులు ఉద్రేకాన్ని కలిగించేటువంటి విధంగా ఉన్నటువంటి వారికి నేట్రంఫాస్ను మంచి మందుగా ఎన్నుకోవచ్చును. సెప్టెంబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ ఇరవై మూడు లోపల జన్మించిన వారికి ఇది మంచి మందుగా మనము చెప్పుకోవచ్చును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడమైనది. మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు కామెంట్ రూపంలో మీరు ఆ విషయాలను పొందుపరిచిన మీకు తగు సమాధానము రాబోయే వీడియోలలో మీకు తెలపడం జరుగుతుంది. ఇలా మీ అందరూ చేత ఆదరింపబడే, గౌరవింపబడే, అభిమానింపబడే Kaladhar Raju, senior homeopath, senior psychologist, Guntakal.